Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, chiranjeevi గారికి కేంద్ర మంత్రి పదవి ఇవ్వబోతున్నట్లు, మెయిన్గా మోడీ గారి క్యాబినెట్లోకి తీసుకోబోతున్నట్టు చాలా పెద్ద ఎత్తున వార్తలు అయితే ప్రచారం జరుగుతున్నాయి. మరి అందులో వాస్తవాలు ఎంత ఉన్నాయి ఏంటి అనేది అయితే పక్కన పెట్టాలి. ఎందుకనంటే ఇటువైపు నుంచి కూడా, అంటే ఇటు బీజేపీ గవర్నమెంట్ తరపు నుంచి ఎన్డీఏ కూటమిలో భాగంగా ఎవరైనా మాట్లాడలేదు. ఇటు మెయిన్గా megastar chiranjeevi గారు కూడా ఎక్కడా కూడా మళ్ళీ రాజకీయాల్లో రంగప్రవేశం చేస్తున్నాను, లేదు అని అంటే బీజేపీ నాకు ఆఫర్ ఇచ్చింది ఇలా కేంద్ర మంత్రి పదవి అనేటట్టు కూడా ఎక్కడా కూడా chiranjeevi గారు అంటే megastar chiranjeevi ఎక్కడా కూడా ప్రస్తావన చేయలేదు. కానీ మనకి ఎక్కడ చూసుకున్నా కానీ సముచిత స్థానం అనేది అంటే మెగాస్టార్ చిరంజీవికి రాజకీయాలకి సంబంధించిన మోడీ గారే కానీ, బీజేపీ నాయకులే కానీ, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి చంద్రబాబు నాయుడు గారు కానీ, pawan kalyan గారు కానీ, ఇలా పలు రకాల కీలక నేతలతో ఆయన భేటీ అయినప్పుడు ప్రత్యేకించి కూడా megastar chiranjeevi గారికి ఒక సముచిత స్థానం అనేది కల్పించడం జరుగుతుంది. అయితే తాజాగా చూసుకుంటే సంక్రాంతి వేడుకల్లో కిషన్ రెడ్డి ఇంట్లో జరిగిన సంబరాల్లో ప్రత్యేకించి కూడా ఎంతో మంది ప్రముఖులైతే, రాజకీయ ప్రముఖులు, అందులో మెయిన్గా బీజేపీకి సంబంధించిన ముఖ్య నాయకులు, మెయిన్గా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఇటు ఫిలిం ఇండస్ట్రీ నుంచి ప్రత్యేకించి కూడా megastar chiranjeevi ఒక్కడు మాత్రమే వెళ్ళడం జరిగింది. అంటే చాలామంది ప్రముఖులు వచ్చారు, కానీ సినిమా ఇండస్ట్రీ నుంచి ప్రత్యేకించి కూడా ఒకే ఒక్క మనిషి ప్రత్యేకించి కూడా megastar chiranjeevi వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ అంటే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి ఇంట్లో సంక్రాంతి సంబరాలు అనేవి జరిగాయి. ఈ సంక్రాంతి సంబరాల్లో ముఖ్యుల కింద ఒకవైపు మోడీ గారు ఉంటే ఇంకోవైపు chiranjeevi గారు ఉన్నారు. వీళ్ళిద్దరి సాన్నిహిత్యం మెయిన్గా ఒక పక్క కిషన్ రెడ్డి గారు, ఒకవైపు chiranjeevi గారు, మధ్యలో మోడీ గారు, వీళ్ళ ముగ్గురు ఉంటూ కూడా అక్కడ వేడుకలు అనేవి చాలా ఘనంగా జరిగాయి. అయితే మోడీ గారి పక్కనే chiranjeevi గారు ఉండడం, కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయనతో ఈయన మాట్లాడడం, ఇలా కొన్ని రకాల సన్నివేశాలు అయితే మనకు కనిపించినాయి. అయితే ఈ నేపథ్యంలో మీడియా అంతా కూడా ఖచ్చితంగా సెంట్రల్ క్యాబినెట్లోకి అంటే ఎన్డీఏ కూటమిలో భాగంగా కేంద్ర మంత్రిత్వంలోకి చిరంజీవికి రాజ్యసభ సీటు, నామినేటెడ్ సీట్ అనేది కేటాయించి, ఆ నామినేటెడ్ సీటు మీద ప్రత్యేకించి కూడా కేంద్ర క్యాబినెట్లో అంటే కేంద్ర మంత్రి పదవి అనేది చిరంజీవికి ఇవ్వబోతున్నట్లు కొంత ప్రచారం అయితే జరుగుతుంది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనేది ఇటువైపు బీజేపీ గవర్నమెంట్ తరపు నుంచి ఎవరూ కూడా ఒక క్లారిఫికేషన్ అనేది ఇవ్వలేదు. ఇటువైపు megastar chiranjeevi గారు కూడా ఎటువంటి క్లారిఫికేషన్ అయితే ఇవ్వలేదు. కానీ కొన్ని సందర్భాల్లో ప్రత్యేకించి కూడా చూసుకుంటే మెగాస్టార్ చిరంజీవికి మాత్రం ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక సముచితమైన స్థానం, ఖచ్చితంగా ఆయనకంటూ కూడా ఒక క్రేజ్ అనేది ఉంది, ఆయనకంటూ ఒక ఇంపార్టెన్స్ అనేది ఉంది అనేది చూపించుకునే విధంగా ప్రతి సందర్భంలో కూడా ఆయనకి ఒక ఇంపార్టెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఒకవేళ బీజేపీ కేంద్ర మంత్రి పదవి అనేది చిరంజీవికి కట్టబెట్టాలనే ఆలోచనలో ఉంది అనేటట్టు వార్తలు ఏవైతే వస్తున్నాయో అవన్నీ కూడా నిజాలైతే మాత్రం ఖచ్చితంగా మెగా ఫ్యామిలీ అనేది 2024 సంవత్సరానికి ప్రత్యేకించి కూడా మెగా ఇయర్ కింద సంపాదించుకుంది. ఈ 2025 కూడా అదే దిశగా పోద్దని మనం బలంగా చెప్పుకోవచ్చు. అదే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు వరకు కూడా ముగ్గురు అన్నదమ్ములు రాజకీయ పరిణితితో ఒకేసారి ఇంత స్పీడ్గా ఎదగడం అనేది ఇదే మొట్టమొదటి రికార్డ్ అవుద్ది. అంటే చాలామంది కూడా రాజకీయ నాయకులు వచ్చారు, కానీ ముగ్గురు సొంత అన్నదమ్ములు కీలకమైన పదవుల్లో ఉండడం అనేది మెయిన్గా రాష్ట్రానికి రూల్ చేసే సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు అని అంటే చాలా గొప్ప విషయం మనం అయితే చెప్పుకోవచ్చు. ఒక అభిమానిగా నా అభిప్రాయం కూడా ఖచ్చితంగా chiranjeevi గారు మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చినట్లయితే ఖచ్చితంగా రాజ్యసభ నామినేటెడ్ సీటు ఆయనకి ఇచ్చి కేంద్ర మంత్రి పదవి ఇచ్చారు అని అంటే మాత్రం ఖచ్చితంగా 100కి 100% మెగా అభిమానులందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా అంతకు మించిన ఒక గొప్ప అనుభూతి అనేది ఇంకోటి ఉండదు. మరి అది జరుగుద్దా లేదా అనేది మనం అయితే చెప్పలేం, కానీ ఖచ్చితంగా జరిగింది అని అంటే మాత్రం మెగా అభిమానులు అందరూ కూడా ఖచ్చితంగా 100కి 100% ఆనందోత్సవాల్లో అంటే అసలు ఇంకా ఈ సంవత్సరానికి అంతకంటే గొప్ప సన్నివేశమే కానీ గొప్ప సందర్భం అనేది ఉండదు. మరి ఏం జరుగుద్ది? ఖచ్చితంగా megastar chiranjeevi గారికి కేంద్ర మంత్రి పదవి అంటే రాజ్యసభ ఇచ్చి కేంద్ర మంత్రి పదవి ఇస్తారా లేదు అని అంటే ఇవన్నీ అపోహలు అనేది తెలియవలసి ఉంది. కానీ ప్రస్తుతానికి ఎటువంటి క్లారిఫికేషన్ అనేది లేదు. ఖచ్చితంగా chiranjeevi గారికి నామినేటెడ్ సీట్ కింద రాజ్యసభలోకి తీసుకుని అక్కడి నుంచి కేంద్ర మంత్రి పదవి ఇచ్చినట్లయితే కేంద్రం నుంచి ఇంకా రాష్ట్రానికి అభివృద్ధి జరిగే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి జరగడమే కానీ నిధులు ఖచ్చితంగా ఆయన తెప్పించడానికి అయితే 100కి 100% కృషి చేస్తారని మనం అయితే బలంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ మరి chiranjeevi గారి మళ్ళీ రాజకీయ ప్రస్థానం అనేది జరుగుద్దా లేదా అనేది చూడాలి. కానీ బీజేపీ మాత్రం ఖచ్చితంగా chiranjeevi గారిని పార్టీలోకి తీసుకోవాలి అనే ఆలోచనలో ఉంది అనేటట్టు కొంత కనిపిస్తుంది. అంటే ఈ ఒక్క సందర్భం అనే కాదు, ఎక్కడ చూసినా కానీ chiranjeevi గారికి మాత్రం ప్రత్యేకించి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మోడీ గారు కూడా ప్రత్యేకించి కూడా pawan kalyan గారికి, megastar chiranjeevi గారికి చాలా దగ్గర సాన్నిహిత్యం అయిపోయింది. మరి ఆ కోణంలో రాబోయే రోజుల్లో మరి ఈయనకైనా అవకాశం దక్కుద్దా లేదా అనేది అయితే మనం చూడాలి.